ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఇంట్లో ప్రతి ఒక్కరూ దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని సంకేతాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. ఆ సంకేతాలు బట్టి మీ పూజను దేవుడు స్వీకరిస్తున్నాడా లేదా అని సులభంగా తెలుసుకోవచ్చు. పూజలో ఎలాంటి శుభ సూచకాలు కనిపిస్తాయి, అలాగే పూజలో పాటించాల్సిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు తరచూ కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాలు ఏమిటో తెలుసుకుని మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అని ముందుగానే తెలుసుకోవచ్చు. ఒక్కోసారి పూజ చేసేటప్పుడు మీ కంటి నుండి నీళ్లు వస్తాయి. మీకు తెలియకుండానే మీ కంటి నుండి కన్నీళ్లు వస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితం వస్తుందని అర్థం. అలాగే మీ కష్టాలన్నీ తీరిపోవడమే కాకుండా మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. శకున శాస్త్రం ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని ముందు దీపం వెలిగించేటప్పుడు ఒక్కోసారి మన చెయ్యి కాలుతుంది. ఇలా చెయ్యి కాలితే అశుభం అని అర్థం చేసుకోవాలి. అలాగే పూజ సమయంలో మీరు ఏదో తప్పు చేశారని అర్థం. నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో దేవుడిని ఆరాధించాలి. అలాగే దేవుడి ముందు దీపం వెలిగించిన తరువాత ఆ దీపం ప్రకాశవంతంగా వెలుగుతుంటే మీరు చేసిన పూజకు దేవుడు సంతోషంగా ఉన్నాడని అర్థం. ఇలా దీపం ప్రకాశవంతంగా వెలుగుతుంది అంటే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పూజలో ప్రతి ఒక్కరూ దేవుడికి పువ్వులు సమర్పిస్తారు. అయితే మీరు పూజ చేస్తున్నప్పుడు దేవుడి చిత్రపటం నుండి పువ్వు కింద పడుతుంది. ఇలాంటి సంకేతాలు చాలా శుభసూచకమని పండితులు చెబుతున్నారు. మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే దేవుడు మీ పూజను స్వీకరించాడని, మీ ఇంటికి మంచి జరగబోతుందని సంకేతం. కింద పడిన పువ్వులను దేవుడి ఆశీర్వాదంగా భావించి ఆ పువ్వులను మీరు భద్రంగా పెట్టుకోవాలి. ఈ పువ్వులను ఒక ఎర్రటి వస్త్రంలో వేసి అందులో ఒక రూపాయి బిళ్ళ, కొంచెం బియ్యం పోసి మూట కట్టాలి. ఆ మూటను మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇల్లంతా డబ్బుతో నిండి ఉంటుంది. మీ జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే మనం పూజ చేస్తున్నప్పుడు సడన్ గా ఆవలింతలు వస్తాయి. పూజ సమయంలో పదే పదే ఆవలింతలు వస్తే చాలా అశుభంగా పరిగణిస్తారు. పూజ చేసేటప్పుడు ఎవరైతే ఆవలిస్తారో వారిలో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఇంట్లో దేవుడికి పూజ చేసేటప్పుడు నిలబడి దీపారాధన చేయకూడదు. నిలబడి పూజ చేయడం అస్సలు మంచిది కాదు. నిలబడి చేసే పూజకు ఎటువంటి ఫలితం ఉండదు. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు ప్రశాంతంగా కూర్చొని చెయ్యండి. అప్పుడే మీరు చేసిన పూజకు రెట్టింపు ఫలితం దక్కుతుంది. అలాగే పూజ చేసే మహిళలు తలపైన వస్త్రం వేసుకుని పూజ చెయ్యాలి. సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు మనకు తెలియకుండా కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. మనకు తెలియకుండా జరిగే కొన్ని పొరపాట్ల వల్ల అనేక సమస్యలు ఎదురవుతాయి. మనం పూజ చేసేటప్పుడు మన చేతిలో నుండి కుంకుమ జారి కింద పడుతుంది. పూజలో ఉపయోగించే కుంకుమ చేజారి కింద పడితే అది చాలా అశుభంగా భావిస్తారు.
పూజ సమయంలో కుంకుమ చేయి జారితే మీ భర్తకు సమస్యలు ఎదురవుతాయి. ఇలా కుంకుమ కింద పడినప్పుడు ఆ కుంకుమను చీపురుతో ఊడవకుండా చేతితోనే శుభ్రం చేయాలి. కింద పడిన కుంకుమను ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేస్తే మీకు ఎలాంటి దోషం ఉండదు. అలాగే మీరు పూజలో వెలిగించిన దీపం అకస్మాత్తుగా కొండెక్కుతుంది. ఇలా జరగడం కూడా అశుభంగా పరిగణిస్తారు. దీపం కొండెక్కితే కుటుంబంలో సమస్యలు ఎదురవుతాయని సంకేతం. ఇలా జరిగినప్పుడు దేవుడికి దండం పెట్టుకుని ఓం నమశివాయ అనే మంత్రాన్ని చదివి కొత్త దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి దోషం ఉండదు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపంలోని వత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటిపై దేవుడి అనుగ్రహం ఉందని సంకేతం. ముఖ్యంగా మీ పూజ గదిలో బల్లులు కనిపిస్తే శుభప్రదంగా భావిస్తారు. బల్లులను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని, ఇక మీకున్న డబ్బు సమస్యలు అన్నీ తొలగిపోతాయని అర్థం. మీ పూజ గదిలో నల్ల చీమలు తిరిగితే మీరు త్వరలో ధనవంతులు అవుతారని సంకేతం. అలాగే మీ పూజ గదిలో దీపం వెలిగించినప్పుడు ఒక్కోసారి దీపం నుండి శబ్దం వస్తుంది. ఇలా శబ్దం వస్తే ఆ ఇంటికి నష్టాలు కలుగుతాయి. దీపం ప్రశాంతంగా వెలుగుతూ ఉండాలి. అంతేకాని శబ్దం చేస్తూ దీపం వెలిగితే మీరు చేసే పూజలో ఏవో తప్పులు చేశారని అర్థం. దీపం నుండి శబ్దం ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. అలాగే మీరు వెలిగించిన దీపం పైన పువ్వు పడితే మీరు చేసిన పూజకు దేవతలు సంతృప్తి చెందారని అర్థం. పూజలో దీపం వెలిగించేటప్పుడు అగరవత్తితో మాత్రమే వెలిగించాలి. దీపం వెలిగించిన తరువాత దీపం దగ్గర అక్షంతలను వేయాలి. దేవుడికి కొట్టే కొబ్బరికాయ కుళ్ళిపోతే చెడు సంకేతంగా భావిస్తారు. కొబ్బరికాయ కుళ్ళిపోయినప్పుడు మీ కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని పూజ గదిలో పసుపు నీళ్లు చల్లుకొని కొత్త కొబ్బరికాయను కొట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి దోషం పాపం ఉండదు. అలాగే దేవాలయాల్లో కొబ్బరికాయ కుళ్ళిపోతే దేవుడి విగ్రహం నీటితో కడిగి కొత్త కొబ్బరికాయను కొట్టండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఉపయోగించే పూజా సామాగ్రిని మీ కుడి చేతి వైపు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే పూజలో ఉపయోగించిన పూలు, పండ్లు, మంచినీళ్లు, శంఖం ఈ వస్తువులను మీ ఎడమ చేతి వైపు పెట్టుకోవాలి. మనం రోజు చేసే పూజలో ఈ నియమాలు పాటిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. పెళ్ళైన మహిళలు పూజ చేసుకునేటప్పుడు నుదిటిన కుంకుమ బొట్టు పెట్టుకుని పూజ చేయాలి. కుంకుమకు అంతులేని శక్తి ఉంటుంది. నుదిటిన కుంకుమ బొట్టు పెట్టుకోకుండా దేవుడిని పూజిస్తే ఎలాంటి ఫలితం ఉండదు. మీ ఇంట్లోని పూజ గది ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉండాలి. ఈశాన్య దిక్కున పూజ గది ఉంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. మీ ఇంటి దగ్గర పిచ్చుక గూడు పెడితే మీ ఇంటికి అదృష్టం కలగబోతుందని అర్థం. దీంతో మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.